Welcome students and competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ని మనం చూసుకుంటున్నాం ఇప్పుడు సిరీస్గా. ఆ ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేస్తున్న దాంట్లో భాగంగా లేటెస్ట్గా జరిగినటువంటి మరొక ఇష్యూని కూడా డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ కూడా చేయండి. ఈ టాపిక్స్లోంచి, ఆంధ్రప్రదేశ్ టాపిక్స్లోంచి ఖచ్చితంగా మీకు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది మనం డిస్కస్ చేసేటువంటి ఈ వీడియోస్లోంచి. అందుకోసమని ఇలాంటి సమాచారం అనేది మోర్ ఓవర్ ఎక్కువ మంది చెప్పే అవకాశం ఉండదు. రైట్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒక అగ్రిమెంట్ గురించి ఇప్పుడు మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరియు ఐబీల మధ్య ఒప్పందం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు IB ల మధ్య ఒప్పందం. Andhra Pradesh government signed an MOU with IB. ఇక్కడ IB అంటే ఇంటర్నేషనల్ బాకలారియట్. IB అంటే ఇంటర్నేషనల్ బాకలారియట్. BACCALAU, దీన్ని ఇంగ్లీష్లో రాస్తే BACCALAUREATE, బాకలారేట్. ఈ ఒప్పందం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇంటర్నేషనల్ బాకలారియేట్ల మధ్య ఒప్పందము 31/1/2024న, జనవరి 31, 2024న కుదిరింది. ఈ ఒప్పందము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి SCERT మరియు IBల మధ్య ఒప్పందం కుదిరి ఒప్పంద పత్రాలని మార్చుకోవడం జరిగింది.
State Council of Education Research and Training, రాష్ట్రానికి సంబంధించిన విద్యా పరిశోధనా సంస్థ ఎస్సిఆర్టి, స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉన్నటువంటి IB సంస్థలు జనవరి 31, 2024న ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులోని తాడేపల్లిలో ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఈ ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి శ్రీ ప్రవీణ్ ప్రకాష్ గారు, అలాగే IB chief educational officer Anton బిగిన్లు ఒప్పంద పత్రాలని మార్చుకోవడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి జెనీవాలో ప్రధాన కార్యాలయం కలిగి ఉంది కాబట్టి జెనీవా నుంచి, స్విట్జర్లాండ్లోని జెనీవా నుంచి ఇంటర్నేషనల్ బాకలారియేట్ డైరెక్టర్ జనరల్ అయినటువంటి ఒల్లి పెక్కా హీనోనెన్, ఆయన పేరు ఒల్లి పెక్కా హీనోనెన్ కూడా వర్చువల్గా ఈ మీటింగ్కి హాజరవ్వడం జరిగింది. వర్చువల్గా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొనడం జరిగింది. ఈ ఒప్పందం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలలలో ఇంటర్నేషనల్ బాకలారియేట్ సిలబస్ని అమలు చేయడం దీని ముఖ్యమైనటువంటి ఉద్దేశ్యం. 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు కూడా ఈ సిలబస్ని అమలు చేయనున్నారు. అంటే ప్రైవేటు పాఠశాలల్లోనూ అలాగే పెద్ద పెద్ద స్కూల్స్లోనూ ఈ IB syllabus అమలు అవ్వడం జరుగుతుంది. అయితే దాన్ని ధనవంతుల సిలబస్గా పిలుస్తారు. దానిని ఇప్పుడు పేద పిల్లలు చదువుతున్న ప్రభుత్వ పాఠశాలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ సిలబస్ని ఏపీ ప్రభుత్వ పాఠశాలల్లో అమలు చేయబోతున్నారు. అది ఈ సిలబస్ 1 నుంచి 12వ తరగతులకు అమలు చేస్తారు. 1 నుండి 12వ తరగతులకు అమలు చేయబోతున్నారు. అయితే వచ్చే విద్యా సంవత్సరం నుంచి, అంటే మనం ఇప్పుడు 2023-24 విద్యా సంవత్సరంలో ఉన్నాం. ఇది ఏప్రిల్తో ఎండ్ అవుతుంది. జూన్ నుంచి మనకి కొత్త విద్యా సంవత్సరం స్టార్ట్ అవుతుంది. అంటే 2024-25 విద్యా సంవత్సరంలో ముఖ్యంగా ఉపాధ్యాయులకు, అంటే టీచర్స్కు డిఈఓలకు, ఎంఈఓలకు, ఇతర విద్యాశాఖ సిబ్బందికి ఈ సిలబస్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యతని ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఈ 2024-25 విద్యా సంవత్సరం నుంచి ట్రైనింగ్ కార్యకలాపాలు IB syllabus పైన అందిస్తారు. IB syllabus పైన శిక్షణ కార్యక్రమాలని అందించడం జరుగుతుంది 2024-25 సంవత్సరం నుంచి. ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క తరగతికి IB సిలబస్ని పెంచుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. అయితే మొట్టమొదటిసారిగా ఈ IB సిలబస్ని 1వ తరగతిలో ఇంప్లిమెంట్ చేస్తారు. మొట్టమొదటిగా 1వ తరగతిలో ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారంటే 2025-26 విద్యా సంవత్సరం నుంచి దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. ఇది 2026-27కి వచ్చేటప్పటికి సెకండ్కి వెళ్తుంది. 2027-28 వచ్చేటప్పటికి థర్డ్కి వెళ్తుంది. అలా అంచెలంచెలుగా అంచెలంచెలుగా తరగతి తరగతికి పెంచుకుంటూ పోతారు. ప్రతి విద్యా సంవత్సరం ఒక్క తరగతి పెరుగుతుంది. అలా పెరుగుతూ పెరుగుతూ 2035 వచ్చేటప్పటికి, 2035 వచ్చేటప్పటికి 10వ తరగతి వాళ్ళు IB syllabus పైన పరీక్షలు రాస్తారు. 2037 వచ్చేటప్పటికి 12వ తరగతి సిలబస్తో ఎగ్జామ్స్ రాస్తారు. అయితే చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఏమిటి అంటే, మన State Council of Educational Research and Training SCERT మరియు ఇంటర్నేషనల్ బాకలారియేట్ అనే IB అనే ఈ సంస్థలు సంయుక్తంగా ఈ పాస్ అయిన వారికి, 10వ తరగతి పాస్ అయిన వారికి, 12వ తరగతి పాస్ అయిన వారికి ఒక సర్టిఫికేట్ ని ప్రదానం చేస్తారు. ఆ సర్టిఫికేట్ కి అంతర్జాతీయంగా గుర్తింపు ఉంటుంది. ఇంటర్నేషనల్ లెవెల్ రికగ్నిషన్ ఆ సర్టిఫికేట్ కి ఉంటుంది. అయితే ఈ ఒప్పందం తరువాత, 31 ఒప్పందం తరువాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర విద్యాశాఖ సంయుక్తంగా ఈ IB సిలబస్ ని అమలు చేయడానికి జీవో నెంబర్ 5ని విడుదల చేయడం జరిగింది. ఎప్పుడంటే 1/2/2024. జీవో నెంబర్ 5 ఫిబ్రవరి 1, 2024న ఈ జీవోని విడుదల చేయడం జరిగింది.
అయితే ఈ జీవోలోని నిబంధనల ప్రకారము చాలా కీలకం ఇది. వచ్చే నెలలో అంటే మార్చి నెలలో 21 మంది IB ప్రతినిధుల బృందం మన రాష్ట్రంలో 40 పాఠశాలలను, విద్యాశాఖ కార్యాలయాలను పరిశీలించి అధ్యయనం చేయడం జరుగుతుంది. ఆ తరువాత ఈ IB సిలబస్ని రూపొందించడం కోసం మన NCERT, SCERTలో 19 మంది, 26 మంది ఇంటర్నేషనల్ బాకలారియేట్ సిబ్బంది సభ్యులు టీచర్లకి ఎలాంటి శిక్షణ ఇవ్వాలి, పిల్లలకి ఎలాంటి సిలబస్ని అందించాలి అన్నటువంటి అంశం పైన చర్చించి సిలబస్ని ఇంట్రడ్యూస్ చేస్తారు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. అయితే IB అనేటువంటి ఈ సంస్థ 1968లో ఏర్పాటు చేయబడిన ఒక అంతర్జాతీయ విద్యను అందించేటువంటి ఒక non governmental and non profit organization, ప్రభుత్వేతర సంస్థ, లాభాపేక్ష లేని సంస్థ, లాభాపేక్ష లేని సంస్థ IB international బాకలారియేట్. దీని ప్రస్తుత డైరెక్టర్ జనరల్ ఒల్లి పెక్కా హీనోనెన్, రైట్? కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ప్రధాన కార్యాలయము స్విట్జర్లాండ్లోని జెనీవాలో కలదు. కాబట్టి దీని మీద ప్రశ్న వచ్చే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్.